కనీసం 5 ఏళ్లు శిక్ష పడే కేసులో అరెస్టైనా నిర్బంధంలో ఉన్న ప్రధానిని సైతం పదవి నుంచి తొలగించే కీలక బిల్లులను కేంద్రం నేడు లోక్సభలో ప్రవేశపెట్టనుంది. ఈ బిల్లులు చట్టంగా మారితే ప్రధాని, సీఎం, మంత్రులు తీవ్ర నేరారోపణలతో అరెస్టైతే తమ పదవిని కోల్పోతారు. విపక్ష పాలిత ప్రాంతాల సీఎంలను లక్ష్యంగా చేసుకునే బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లులను తెచ్చిందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది.
తీవ్ర నేరారోపణలపై అరెస్టు లేదా నిర్బంధంలో ఉన్న ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి, ముఖ్యమంత్రి లేదా రాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంతాల మంత్రుల్ని పదవి నుంచి తొలగించే 3 బిల్లుల్ని కేంద్రం నేడు పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది. ఈ మేరకు గవర్నమెంట్ ఆఫ్ యూనియన్ టెరిటరీస్ సవరణ బిల్లు, 130వ రాజ్యాంగ సవరణ బిల్లు, జమ్మూ కశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లుల్ని ప్రవేశపెడతారు. అనంతరం వాటిని సంయుక్త పార్లమెంటరీ సంఘానికి సిఫార్సు చేయడానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా లోక్సభలో తీర్మానం పెడతారు. ఈ బిల్లులు చట్టంగా మారితే కనీసం 5 ఏళ్ల జైలు శిక్ష పడే కేసుల్లో వరుసగా 30 రోజులు అరెస్టు లేదా నిర్బంధంలో ఉంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి లేదా మంత్రులు 31వ రోజున తమ పదవిని కోల్పోతారు. ఒకవేళ ఎవరైనా మంత్రి పదవిలో ఉండి అరెస్టైతే వారిని తొలగించేందుకు 30 రోజుల్లోపు రాష్ట్రపతికి ప్రధాని సిఫార్సు చేయకపోయినా 31వ రోజు సదరు మంత్రి పదవిని కోల్పోతారు. ఒకవేళ ప్రధాని 30 రోజుల పాటు అరెస్టైతే ఆయన 30 రోజుల్లోపు రాజీనామా చేయకున్నా 31వ రోజున పదవి కోల్పోతారు. ఈ మేరకు బిల్లు నిబంధనల్లో పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, తమిళనాడు మంత్రి సెంథిల్ బాలాజీ అరెస్టైన సమయంలో తమ పదవులకు రాజీనామా చేయలేదు. ఈ నేపథ్యంలో ఈ బిల్లులు తేవడం ప్రాధాన్యం సంతరించుకుంది. 1963 యూటీ చట్టంలో సీఎం లేదా ఒక మంత్రిని తీవ్ర నేరారోపణలపై తొలగించే నిబంధన లేదు. కాబట్టి సెక్షన్ 45కు సవరణలు చేయాల్సి ఉంది. రాజ్యాంగంలో కూడా అలాంటి నిబంధన లేనందున చట్టపరమైన ఫ్రేమ్వర్క్ కోసం ఆర్టికల్ 75, 164, 239 AAలను సవరించాల్సి ఉంటుంది. 2019 జమ్మూ కశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టంలోనూ ఇలాంటి నిబంధన లేనందున సెక్షన్ 54ను సవరించి సీఎం లేదా మంత్రిని తొలగించే చట్టపరమైన ఏర్పాటు చేయాలనేది ఈ బిల్లు లక్ష్యం. వీటితో పాటు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన ఆన్లైన్ గేమింగ్ బిల్లును నేడు పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. ఈ బిల్లు ద్వారా ఆన్లైన్ మనీ గేమింగ్ను కేంద్రం నిషేధించనుంది. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రుల్ని సైతం పదవుల నుంచి తొలగించే బిల్లుల్ని కేంద్రం తీసుకురావడంపై కాంగ్రెస్ తీవ్రంగా మండిపడింది. విపక్షాల పాలిత ప్రాంతాల సీఎంలను కేంద్ర సంస్థలతో అరెస్టు చేయించి తరువాత పదవుల నుంచి తొలగించేందుకు చట్టాల్ని తీసుకురావాలని బీజేపీ యోచిస్తోందని కాంగ్రెస్ ఆరోపించింది. ఎన్నికల్లో ప్రతిపక్ష సీఎంలను ఓడించలేక వారిని తొలగించే దుర్మార్గపు ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ నేత అభిషేక్ సింఘ్వి దుయ్యబట్టారు. బీహార్లో మార్పు గాలులు వీస్తున్న నేపథ్యంలో రాహుల్ గాంధీ ఓటర్ అధికార్ యాత్ర నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఈ బిల్లుల నాటకానికి తెరతీశారని కాంగ్రెస్ నేత గౌరవ్ గొగోయ్ విమర్శించారు.